చందుర్తి మండలం ఎన్గిల్ గ్రామంలో చర్చిలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ క్రైస్తవులతో కలిసి నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన అనంతరం క్రైస్తవులతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చేస్తానని తెలిపారు. క్రైస్తవుల సమస్యలు పరిష్కరిస్తానని, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చర్చి పాస్టర్లు, క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
ఇచ్చిన అధికారాన్ని బట్టి మీకు స్తోత్రం. కాబట్టి తనతో పాటు ఉన్నటువంటి అధికారులు కూడా ప్రభువా అయ్యా నీ హస్తాల తోడుగా నుంచుము. వారు ఎక్కడ సిక్కులు పడిపోకుండా సాయం చేయము. ఎక్కడ నిలబడ్డా అక్కడ మాట్లాడిన ప్రభువా అధికారం తన నానాటికి వర్ధన చేయమని ఆశ్రయించమని అడుగుతున్నాం. దేవా తన లోకంలో పరమ తండ్రి వారెంతకాలం నిలబడాలో తనంతకాలం వారి పక్షంగా ప్రభుని హస్తాల తోడుగా నుంచుము. ఏ మార్గం తను వెళ్ళినా ఎలాంటి ఆటంకం జరగకుండా దేవ ముందు మీరుండి సాయం చేయమని అడుగుతున్నాం. దేవ తన నారక్షగాని స్తోత్రములు. మరి దాసుని తండ్రి ప్రభు దండతో అలంకరిస్తుండగా మీరు దీవించు మరి యేసు నామమున అడుగుతున్నాము తండ్రి.
క్రిస్మస్ తర్వాత మళ్ళీ 1వ తేదీన కూడా ఘనంగా ప్రార్థన మందిరంలో జరుపుతారు కాబట్టి ఆ రోజు రావడానికి 1 గంట వరకు వస్తా. అంటే ముందుగా ఇక్కడ అంటే ఆ రోజు సాయంత్రం వచ్చి రాలేదు కదా, ఈసారి ముందుగా మీ దగ్గరకు వచ్చిపోదామని వస్తే 1 గంటకే రావడం జరిగింది. ఆ సమయానికి మీరందరూ ఎవరు అందుబాటులో లేరంటే మళ్ళీ రుద్రికి పోయి రావడం, మళ్ళీ ఇది కాస్త ఆలస్యమైందంటే. అందరికి కూడా శుభాభినందనలు, శుభాకాంక్షలు. ప్రభాకర్ మాట్లాడుతూ మీరంతా కూడా ఈ ప్రాంతంలో ప్రజాసేవ చేసేటువంటి అవకాశాన్ని నా భగవంతుడు నాకు రూపంలో 95 అవకాశం ఇచ్చినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు మీరు కష్టకాలంలో కానీ ఆయా సందర్భాల్లో నా వెంట నిలబడి మొన్నటి ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా కావడానికి ఈ గ్రామము కీలక పాత్ర వహించింది, మీరందరూ కూడా కీలక పాత్ర వహించిన మీ అందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా, మండల పెద్దలు కూడా చాలా కష్టపడితే నియోజకవర్గంలో మన మండలం అత్యధిక మెజార్టీ. ఈ మండలంలో మనం చేసినటువంటి సేవల గుర్తింపుగా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అన్న కావాలి కాబట్టి ఈసారి గెలిపిద్దామని చెప్పి అందరూ నిలబడి మరి మీ ఆశీర్వాదాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారం రోజుల క్రితమే ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్మస్ వేడుకలు బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరుపుకొని అనేక ప్రార్థన మందిరాల్లో ఆ యేసు ప్రభువును కొలుస్తూ కీర్తనలు కానీ ప్రార్థనలు కానీ పాస్టర్స్ అందించినటువంటి ఆలోచనతోటి.